హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు బ్లాగ్ వచ్చేసి మా ఇంట్లో బీరకాయ చెట్టు వేసాను నేను. అంటే ఇదేసి ఒక ఒకటిన్నర నెల అవుతుంది అంతేను. ఇప్పటికి ఒక మూడు కాయలు కాసింది. ఇంకా పిందులు అయితే చాలా వస్తాయి చూడండి. పిండి అయితే వస్తుంది, వాడిపోతుంది. అయితే మూడు కాయలు కాస్తుంది ఇప్పటికి. ఇది ఇంకా పిండి వస్తుంది. ఇంకా ఒక నాలుగైదు కాయలు కాస్తే కోతులు అయితే తినేసినాయి. మా ఇంటి పక్కన స్కూల్ ఉంది, ఆడ చిన్న చెట్లు ఉంటాయి అన్నమాట. అవి అయితే కోతులు అన్నీ వచ్చి తినేసినాయి అనమాట. చూడండి, ఇప్పుడైతే పిందులు వస్తున్నాయి. ఇవి కూడా కోతుల ముందు ఉండేస్తాయో ఏం చేస్తాయో తెలీదు. ఈ వంగ చెట్టు అయితే అయింది, కాయలు అయితే కాయలేదండి. జామ చెట్టుకి పూత పోస్తుంది. పిండి ఒకటి వచ్చింది, చిన్న పిండి. ఇదిగో పిండి. అది కూడా కోతుల ముందు ఉంటుందో ఉండదో. పారి కూడా ఉన్నా కూడా కోతుల ముందు ఈ కాయలే బతకట్లేదు. ఇంకోటి మనమైతే అదుపు చేయలేము. ఇదిగోండి, ఇప్పుడైతే బీరకాయ వచ్చింది. అసలు నేనైతే ఏం మందులు ఏం వాడలేదు చూడండి. ఇడైతే ఇది ఏరు అనమాట. ఎడొక ఏరు, ఆడొక ఏరు. అది ఏరు వాడిన ఏరు ఒక్కటే వేసి కాపిచ్చానమాట. చూడండి ఎంత పెద్ద బీరకాయ వచ్చింది. పెడదాం ఇదనమాట బీరకాయ బాగానే వచ్చింది. కోతులు అయితే పది పిందులు దాకున్నాయి. ఆడొక పింది ఆడొక పింది ఆడ చాలా ఉన్నాయి అనమాట. అన్నీ తినేసి తింటే మనం ఏం చేయగలం చెప్పండి, కాపలా అయితే ఉండలేం కదా ప్రతిసారి. ఇది ఒక బీరకాయ. ఇప్పుడు వీటిని కోసేసి కూర చేసుకోవాలి. ఈడ ఒక చిన్న బీరకాయ వచ్చింది, అంత పొడుగు ఉంది, చేయి అంత పొడుగు లేదు, చిన్నది. దానికి కవర్ కట్టి అంటే రాకుండా ఉంటాయని ఇదన్నమాట. ఇది సన్నజాల చెట్టు, పూలు కొంచెం లేటుగా వస్తుంది. ఇది వచ్చేసి షుగర్ లెస్ జామ చెట్టు, అందరికి తెలిసి ఉంటుంది చాలామంది. మేము వేసాం. కొంచెం ముడత వస్తుంది ఆకు, ఎలాగో ఎందుకు వస్తుందో తెలియట్లేదు. వస్తే వచ్చిందిలేని ఇంక వదిలేసిన. ఇంకా ఇదనమాట మా బీరకాయ చెట్టు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటే చూస్తూ ఉండండి. ఇదన్నమాట. ఇంకైతే బట్టలు అయితే ఉతికేసేసేయాలి. వాషింగ్ మిషన్ ఉంది కానీ ఎందుకులే నీళ్ళన్నీ వేస్ట్ అని చెప్పేసి నాకు ఒక్కదానికే కదా అని నేను ఇట్లా ఉతికేస్తున్నాను ఇదనమాట. ఇది ఈ దారాలు అయితే నేనే కట్టాను అనమాట, గ్లూకోజ్ దారాలు. మామూలుగా అయితే పందిల్లాగా వేస్తే బాగా వస్తుంది. ప్రస్తుతానికి కట్టేసినాను. ఈ బొప్పాయికాయలు అనమాట. చూడండి మగ్గిని కిందంతా వరుస మగ్గుని ఫస్ట్ రాలిపోయినాయి. చిన్న చిన్నవి బాగుండవు, టేస్ట్ బాగుండవు అని వదిలేసినాము మేము. ఇప్పుడైతే కొంచెం పెద్దవి, ఎవరన్నా తినేవాళ్ళు పిల్లకాయలకి ఎవరికైనా ఇచ్చేస్తాం. మా ఆయన వస్తే ఆయన ఉన్న తింటాడు. ఇప్పుడు ఆయన ప్రస్తుతానికి హైదరాబాద్లో ఉండనమాట, నేను ఇంట్లో ఉన్నాను. ఇంకా ఈ ఎలక్షన్స్ అయిపోతే అప్పుడు వెళ్ళిపోతాను. అదనమాట బీరకాయ.
స్టోరీ చూసేసారు కదా. ఇది గబాన్ వచ్చేసింది. చెట్లు అయితే మనం న్యాచురల్గా పండించుకునేది కాబట్టి బాగుంటాయి. మేము ఎక్కువ బీరకాయ, మెంతాకు పప్పు, బీరకాయ పప్పు అలాంటివి చేసుకుంటాం బాగా. కాబట్టి బీరకాయ చెట్టు అయితే వేసేసాను నేను. మనకి హైదరాబాద్లో అయితే ఎట్టా న్యాచురల్ దొరకవు, ఇంక ఇంటికాడైనా ఉన్న అన్ని రోజులైనా కొంచెం మంచిగా తినాలని చేశాను అనమాట. అయితే వీటిని కోసేద్దాం, తిప్పేద్దాం అనమాట. కోసేసాక చూపిస్తాను. ఇదిగోండి కోసేసాను అనమాట. ఇంకా ఈ కాయ కూడా కోసేద్దాం. దీనికి ఆల్రెడీ పడి ఉందన్నమాట. ఏంటంటే దీనికి అల్లుకున్న తీగ ఉంటుంది కదా, ఆ తీగ దీనికి చుట్టుకునేసింది అన్నమాట. పురుగు పడకుండా ఉంటే అంతే చాలు. దీన్ని క్లీన్ చేసేసుకొని వెళ్దాం. బీరకాయలు ఇవి కొనాలంటే కనీసం ఒకటి కాలు కేజీ, ఇది ఒక అర కేజీ ఉంది, ఇది ఒక కాలు కేజీ, రెండు కేజీ ఉన్నాయిలే, అర కేజీ అర కేజీ కేజీ ఉన్నాయి. తూకం బట్టి అమ్ముతారనమాట. కాలు కేజీ ముప్పై అట్ట అమ్ముతారు. మనకి ఇంట్లో న్యాచురల్గా కూరగా సరిపోతాయి కదా, అందుకనేసి.